C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ ఘనంగా ఐలమ్మ వర్ధంతి వేడుకలు, నివాళులర్పించిన రజక సంఘం నేతలు. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ 41వ వర్ధంతి వేడుకలను తాండూరులో ఘనంగా జరుపుకున్నారు. రజక సంఘం ఆధ్వర్యంలో తాండూరు పట్టణంలోని విజయ విద్యాలయ పాఠశాల సమీపంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి పలువురు రజక సంఘం పెద్దలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి బాటలు వేసిన మహిళా ధీరురాలు చాకలి ఐలమ్మ అంటూ కొనియాడారు. ప్రతి పట్టణం, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క రజక బిడ్డ ఆమెను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. మరోవైపు ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకొని రజక సంఘం ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలో అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు సుధాకర్, అసోసియేట్ అధ్యక్షులు మోహన్, ఉపాధ్యక్షులు నాగప్ప, జిల్లా కార్యనిర్వహణ అధ్యక్షులు కృష్ణ, పట్టణ అధ్యక్షులు రమేష్, ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం నియోజకవర్గ అధ్యక్షులు ఐనెల్లి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్, కోశాధికారి రాములు, మండల కన్వీనర్ చంద్రయ్య, రజక సంఘం సీనియర్ నాయకులు కోట్పల్లి నరసింహులు, శేఖర్, పట్టణ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
చాకలి ఐలమ్మ వర్ధంతిని పురస్కరించుకొని తాండూరు టౌన్ అధ్యక్షులు మరి రజక సోదరులు రమేష్ గారి ఆధ్వర్యంలో మరి జిల్లా నాయకులు కృష్ణ కానీ, నరసింహులు కానీ, మరి అంబరప్ప కానీ, సాయిల్ కానీ, ఇంకా ఇతరత్ర సోదరులు, అదేవిధంగా మా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు మరి ఐనేలి శ్రీనివాసు, మరి ప్రధాన కార్యదర్శి తిమ్మాయిపల్లి శ్రీనివాసు, మరి మా కోశాధికారి రాములు కానీ, మరి ఇంకా ఇంతగానే పాల్గొన్నటువంటి పెద్దలు సుధాకర్ సార్, మోహన్ సారు, మరి మా రజక ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇక్కడ రజక ఐలమ్మ చౌరస్తా దగ్గర నిలబడి విగ్రహాన్ని మనము పూలమాలలు వేసి నివాళులు అర్పించుకుంటున్నామంటే అది ఆషామాషి కాలేదు. మరి ఎంతో కష్టపడి ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని మరి ఈరోజు ఇక్కడ విగ్రహాన్ని స్థాపించుకోవడం కోసం ఆ రోజు మనం అందరం కూడా ఐక్యంగా ముందుకు రావడం జరిగింది. అదే స్ఫూర్తితోని మరి ఐలమ్మ స్ఫూర్తిని తీసుకొని భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం ఆనాడు ఉన్నటువంటి నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఆమె పోరాటం చేసి పోరాటం చేసిన వీరనారి. మరి ఆమె ఆ పోరాటంలో తన కుటుంబ సభ్యులను ప్రాణాలను కూడా పోగొట్టుకున్నా కూడా లెక్క చేయకుండా మరి సంఘానికి, సమాజానికి ఆమె యొక్క స్ఫూర్తిదాతగా పోరాడి మరి ఈరోజు మరి స్మరించుకుంటున్నామంటే మామూలు విషయం కాదు. మహిళలు ముందుకు రావాలి అన్ని రంగాల్లో పూట. మరి అదేవిధంగా మరి రజకులు అనేటటువంటి మనము తాండూరు పట్టణం కానీ తాండూరు పరిసర నియోజకవర్గంలో ఉన్నటువంటి రజక సోదర సోదరీమణులు అందరూ కూడా మరి ఆ రోజు మరి కృష్ణ కానీ చనిపోయినటువంటి మన ఎవరు మన రమేష్ కానివ్వండి, మరి అనంతయ్య కానీ, మరి వారు ఉన్నటువంటి ఒక చిన్న లూన మీద ఊరూరు తిరిగి మరి రజకులను ఐక్యం చేయడం కోసము చాలా కష్టపడ్డారు. నేను కళ్ళారా చూశాను, అది చాలా సంతోషము. ఆ యొక్క ఐక్యతను ఏంటంటే కంటిన్యూగా చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే చిన్న చిన్న మనస్పర్ధలు అనేవి మన సమాజంలో మన కుటుంబంలో కానీ ఉండేది సహజమే. అవన్నీ కూడా పక్కకు పెట్టి ఇలాంటి కార్యక్రమం వచ్చినప్పుడు కూడా రజక సోదరులు అందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని మరి ఐలమ్మ వర్ధంతి కానివ్వండి, జయంతి కార్యక్రమాలను కూడా ముందుకు నిర్వహించడంలో అందరూ కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటూ మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి తాండూరు టౌన్ యొక్క ఇది రజక సోదరులందరూ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
రజక ఉద్యోగ ఉపాధ్యాయ కర్షక కార్మిక వర్గ ఆధ్వర్యంలో ఈనాడు విలమున్ చౌరస్తాలో తాండూరులో తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతిని ఘనంగా జరుపుకోవడం శుభసూచకం. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడినటువంటి ధీరవనిత మరో ఝాన్సీ లక్ష్మీబాయి చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ నేటి ఉద్యమానికి స్ఫూర్తి. మలిదశ తొలిదశ ఉద్యమాన్ని తెలంగాణ పోరాటానికి నాంది పలికినటువంటి ధీరవనిత చాకలి ఐలమ్మ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఎన్నోసార్లు కొట్లాడి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులను, అనేక కర్షకులను, కార్మికులను అందరినీ మేల్కొల్పినటువంటి ధీరవనిత తెలంగాణ చాకలి ఐలమ్మ. తెలంగాణ ఉద్యమానికి నాంది పలికినటువంటి ఆ చాకలి ఐలమ్మ ఈనాడు మనకెందరికో ఆదర్శం. తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ యొక్క ఆశయ సాధనకు మన అందరం కంకణబద్దులై ఉండాలి. తెలంగాణలో కూడా బడుగు బలహీన వర్గాలైనటువంటి రజక కులస్తులను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. తెలంగాణ శాసన మండలిలో కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని స్థానిక ఎలక్షన్ల లోపట ప్రతి నియోజకవర్గం లోపట అన్ని రంగాల లోపట తెలంగాణ లోపట మన చాకలి అంటే రజక కులస్తులకు సముచిత స్థానం కల్పించి వారి అభ్యున్నతికి పాటుపడాలని తెలంగాణ ప్రభుత్వానికి మరోసారి తెలియజేసుకుంటూ, ఆనాడు తెలంగాణ ఉద్యమం లోపట నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తి నిలిచిందంటే అదంతా గొప్ప విజయం చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ స్ఫూర్తితో ఈనాడు మనం తెలంగాణ సాధించుకొని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో పయనిస్తున్నాం. కానీ రజకులు మాత్రం అట్టడుగు వర్గంలోనే ఉన్నారు. ఏ రంగంలో రజకులు ఒక మంచి రంగంలో రాణించలేకపోతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం రజక కులస్తులకు అన్ని రంగాల్లో సముచిత స్థానం కల్పించి వారి యొక్క బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతికి పాటుపడాలని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇటు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మన అనాది నుంచి మనం అణగదొక్కబడుతున్నాం కాబట్టి అందరూ కూడా ఎదగాల, ఆర్థికంగా రాజకీయంగా ఎదిగిన నాడే మన పిల్లలకు మనకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి తాండూరు ప్రాంతంలో కూడా ఇన్ని వార్డులు ఉన్నాయి. నేను ప్రతిసారి గుర్తు చేస్తా ఉన్నాను, బీజేపీ నుంచి రాజు ఉన్నాడు, ఇక్కడ కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ నుంచి అందరు కూడా ఉన్నారు. ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా యువ నాయకులు ఉన్నారు, మా పిల్లలందరూ ఉన్నారు. కాబట్టి ఈసారి తప్పకుండా ఈసారి మున్సిపల్ ఎలక్షన్ లోపల తప్పకుండా మా రజకుల తరపున కనీసము అధిక సీట్లు ఇచ్చేసి మాకు ప్రాధాన్యత ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఐలమ్మ విగ్రహం ఇక్కడ ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి ఆ కాలంలో ఉన్నటువంటి, అంటే ఈ ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేయడానికి మా కృష్ణ గారి యొక్క ఆధ్వర్యం లోపల మహేందర్ రెడ్డి గారు, మరి మా రజక సోదరులందరూ కూడా ఆయనకు వెన్నంటి ఉండి నిలిచి మేము ఎంతో మన పరిమళమ్మ గారు ఇక్కడ ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్ గారు అంత తర్వాత ఈ యొక్క విగ్రహం ఏర్పాటుకు ఆర్థికంగా చేయూతనిచ్చినటువంటి డాక్టర్ సంపత్ గారు లాంటి వాళ్ళు ఎందరో మాకు వెన్నంటి ఉన్నారు. కోట్రిక విజయలక్ష్మి గారు, ఇంతకుముందు ఉన్నటువంటి చైర్మన్ గారు అయినటువంటి విజయలక్ష్మి గారు ఈ వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. ఇట్లాగే ప్రోత్సహించండి, మీ ఆశీర్వచనాలు ఇవ్వండి మా రజకులకు. ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా <clears throat> మాకు రెండు గుంటల స్థలం కూడా కేటాయించినారు. వాళ్ళకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి 1995 నుంచి చూస్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి ధోబీఘాట్కు ప్రహరీ కూడా నిర్మిస్తామని చెప్పినారు. ఇంతవరకు 30 సంవత్సరాలు అవుతుందండి. జడ్పీ నిధులు కేటాయిస్తామని చెప్తున్నారు, జడ్పీ నిధులు కేటాయించడం లేదు. మున్సిపల్ నిధులు కేటాయిస్తామంటారు, మున్సిపల్ నిధులు లేవు. ఈసారి నా చొరవ తీసుకొని మా పిల్లలను ఆశీర్వదించి ఎమ్మెల్యే గారి యొక్క ఆధ్వర్యం లోపల ఆ యొక్క ప్రహరీ కూడా నిర్మిస్తారని. మాకు కూర్చోవడానికి ఒక మందిరం లేదండి, ఒక స్థలం లేదు, ఎక్కడెక్కడ అడుకొని కూర్చున్న దుస్థితిలో ఉన్నాం. కాబట్టి ప్రతి కులానికి ఒక గుడి బడి అనేది ఉంది, కనీసం మాకు కూర్చోవడానికి చిన్న స్థలం కూడా లేదు. కాబట్టి ఈ సందర్భంగా నేను నాయకులకు
ఈనాటి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి రజక సోదరులందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అనే విధంగా ప్రపంచానికే ఆదర్శమైనటువంటి నిప్పు కణిక చాకలి ఐలమ్మ. ఆనాడు దొరలకు దేశముఖులకు ముక్తి కోసము భూమి కోసం పోరాడినటువంటి వీర వనిత ఐలమ్మ గారు. ఆమె ఎంతో స్ఫూర్తి ప్రదాత. ఆనాడు అణగదొక్కేటటువంటి సమాజంలో అప్పుడున్నటువంటి పరిస్థితులకు తాను ఎదురోడి తన సంతానాన్ని కూడా పోగొట్టుకున్నటువంటి సందర్భంగా ఆమె అధైర్యం చెందకుండా సాహసం చేసి ప్రపంచానికే ఒక ఆదర్శమూర్తి అయినటువంటి ఐలమ్మ గారికి ఈ సభాముఖంగా ఆమె పాదాలకు వందనాలు చేస్తూ, ఈనాడు ఇప్పుడు అందరూ మాట్లాడిన విషయం ఏంటంటే, రజకులు అనేవారు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో ఎదగాలి అంటే మన దగ్గర ఏముండాలి? సంఘటనమే శక్తి హై. మనం అందరం ఐక్యంగా ఉండాలి. ఐక్యంగా ఉన్నప్పుడే రాజకీయ నాయకులు కానీ మిగతా వాళ్ళు కానీ మన దగ్గరికి వస్తారు. ఓ కార్యక్రమం పెట్టినప్పుడు పెద్ద అందరు రావాలి, అందరూ ఆడ మగ అందరూ కూడా కలిసి ఉన్నట్లయితే తప్పకుండా మన యొక్క ఆశయాలు సాధించాలి. ఇంతకుముందే సుధాకర్ చెప్పాడు ఏమనంటే, ఈసారి మున్సిపల్ ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి ప్రతి వార్డు నుంచి మన వాళ్ళు పోటీ చేయాలి. ఒకవేళ మనకు టికెట్ రాకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేయండి. మన వాళ్ళందరూ ఆర్థికంగా సహకారం చేస్తారు. కాబట్టి మన వాళ్ళు కూడా రాజకీయంగా ఎదిగినప్పుడు మన యొక్క కులానికి అనేటి న్యాయం జరుగుతుంది. ఇంతకు అన్న చెప్పిండు, ప్రతిసారి చెప్తున్నాం మేము ఈ గుల్ల చెరువు ఉన్నటువంటి దోబిగాడి గురించి చెప్పడం వరకే కానీ కార్యాచరణ లేదు. పాతాంలో కూడా అక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికి ఉన్నది, అసలు దాని పోనీకే దిక్కు దేశం ఏం లేదు, అసలు పోనీకే దారి లేదు. ఎంత దారుణం అంటే దేవునికి ఎరక. కాబట్టి ఇవన్నీ దృష్టి పెట్టుకొని లోకల్ ఉన్నటువంటి మన యొక్క రాజకీయ నాయకులతోటి మనము అండగా ఉండి మనం ఆర్థికంగా ప్రలోభ పొంది మనం అభివృద్ధి చెందాలన్నమాట. తర్వాత ఆడపిల్లల్ని బాగా చదివించాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
नहीं, गवर्नमेंट की गाड़ियाँ रहती वहाँ। हाँ, वार्ड बॉय को पकड़ लो, किसको तो भी को वार्ड बॉय को पकड़ ले तो गवर्नमेंट की गाड़ी होना बोला। एक मिनट धरो, एक नंबर दे दूँ मैं तुम्हारा।
తీస్తున్నా.
वो किसको धरो?
అరే ఇదంటే తీరా.